హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు, ఇవాళ సోమవారం. బయట నుంచి శనివారం ఆదివారం ఏడు వేల బస్తాలు, ఇవాళ సోమవారం నలభై మూడు వేల బస్తాలు, మొత్తం కలిపి యాభై వేల బస్తాలు వచ్చినాయండి. దాంట్లో కొత్తవి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల బస్తాలు మాత్రమే. చాలామంది నిన్న మొన్న నాకు ఫోన్లు చేసి అడిగారండి, ఎన్ని రావచ్చు, పోయిన సంవత్సరం ఫలానా రోజు ఎన్ని రా ఎన్ని వచ్చినాయి. పోయిన సంవత్సరం ఇదే రోజు కొత్త అరవై వేల పైనే వచ్చినాయండి. ఇవాళ మనకు కొత్తవి ముప్పై ముప్పై ఐదు వేల బస్తాలే వచ్చినాయి. చాలామంది నిన్న నాకు ఫోన్లు చేసి అదే అడిగారు. ఇంకొంతమంది నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారండి, yellow gold, pure yellow gold బాగుందండి క్వాలిటీ, ఎవరు ఏ ఇత్తనాలు కంపెనీ ఏ కంపెనీ అని అడుగుతున్నారు. నాకు తెలిసింది, నేను నిన్న అడిగిన శుక్రవారం నేను వచ్చిన అనంతపూర్ నుంచి రైతు వచ్చాడు చూసారా, ఆ రైతు నేను అడిగానండి. యూని అగ్రి అంటండి కంపెనీ వాళ్ళది, అది బాగా వచ్చిందంటే క్వాలిటీ, దిగుబడి కూడా బాగా వచ్చిందంటే అంతవరకు తెలుసండి నాకు. అది ముప్పై ఎనిమిది వేలు వేశారు టాప్. రిక్వెస్ట్ చివరిదాకా చూడండి, లైక్ మాత్రం చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు చూస్తున్నారు కానీ లైక్ చేయండి చివరిదాకా చూసి. ఈరోజు ఏం జరిగింది మార్కెట్ చూడండి, పాత వీడియోలు చూడబాకండి. మార్కెట్ కొన్ని రకాల స్టడీగా ఉందండి, కొన్ని రకాల స్పీడ్గా ఉంది మార్కెట్. ఆ కొన్ని రకాలు ఏ ఏ రేట్లు పడుతున్నాయి స్పీడ్ రకాలు, కొన్ని రకాల స్టడీ మార్కెట్ ఏ రేట్లు పడుతున్నాయి చివరిదాకా చూడండి. రిక్వెస్ట్ అండి. ముందు మనం కొత్త గురించి మాట్లాడుకుందామని చెప్పానుగా, ముప్పై నుంచి ముప్పై ఐదు వేల బస్తాలు వచ్చినాయని చెప్పాను మీకు. ముందుగా దేవనూరు డీలక్స్ పంతొమ్మిది వేలు ఇవాళ చాలా చోట్ల పడ్డాయండి. ఎక్స్పోర్ట్ వాళ్ళు బాగా కొన్నారండి. ఇవాళ మార్కెట్ స్పీడ్గా ఉందండి. త్రీ మన దేవనూరు డీలక్స్ పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు దాకా కొద్దిగా మచ్చకాయలు చల్లదనాలే కొంటున్నారండి. అందులో పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు ఎక్కువ చల్లదనాలు కొన్నారు. లైట్ చల్లదనం పదిహేడు వేలు వేశారు. బెస్ట్ అనుకోండి, డీలక్స్ అనుకోండి, పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు బాగా జరిగింది. సుపీరియర్ మాత్రం మార్కెట్లో పంతొమ్మిది వేలు అయిందండి. ఇక త్రీ ఫోర్ వన్ కూడా బాగా డిమాండ్గా ఉందండి. మీడియం బెస్ట్ రకాలు పదహారు వేలు దాకేశారండి. రంగులు బాగున్నాయి. ఈసారి మచ్చకాయలు పెద్దగా రావట్లేదండి, ఎరుపులే ఎక్కువ తగులుతున్నాయి, మచ్చకాయలు రావట్లా. మచ్చకాయలు తగ్గిపోయింది నా వరకు, నాకు తెలిసి పెద్దగా తగ్గిపోయినట్టే మచ్చకాయలు పెద్దగా. కా సైజు తక్కువ బెస్ట్ పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు వేశారు. డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారండి. కొత్త త్రీ ఫోర్ వన్ అంత మించి నేను చూడలేదండి. త్రీ ఫోర్ వన్ కొత్త అంత మించి చూడలే. కా దాని తర్వాత నంబర్ ఫైవ్లు కూడా కనబడ్డాయి. నంబర్ ఫైవ్లు కూడా మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు పదిహేను వేల నుంచి పదహారు వేల ఐదు వందలు వేశారండి. అదే చిన్న చిన్న లాట్లే వస్తున్నాయి, పెద్ద లాట్లు రాట్లా. ఇంకా డీలక్స్ అనుకోండి, బెస్ట్ ప్లస్ అనుకోండి, ఇంకా నాకు తెలిసి అంత మించి క్వాలిటీలు రావట్లేదులేండి. బెస్టే అనుకోండి, లేకపోతే బెస్ట్ ప్లస్ అనుకోండి. పదిహేడు వేలు దాకా చూశానండి నంబర్ ఫైవ్ కొత్త. సైజ్ తక్కువ ఉన్నాయి కాబట్టి పర్లేదు, రంగు పరంగా బాగానే ఉన్నాయి, లైట్ కలర్లు బాగానే ఉన్నాయి. ఇంకా double five three one Syngenta Byadgi కొత్తవి తక్కువ అండి, బాగా తక్కువ. మెతకలు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు ఉన్నాయండి. మచ్చకాయలు లేవు, లైట్కి పండులు తగులుతున్నాయి, లైట్కి చల్లదనాలు ఉంటాయి, పండు తగులుతున్నాయి. బెస్ట్లు అనుకోండి. డీలక్స్ పదహారు వేల ఐదు వందలు దాకా చూశాను, పదిహేడు వేలు చెబుతున్నారు.
Double five three one Syngenta బ్యాడిగి చూడాలి మరండి. పదిహేడు వేలు అయితే మచ్చు మీకు రేపనే చెబుతాను. మధ్యాహ్నం వీడియో తీయట్లేదండి, కొద్ది ప్రాబ్లం, వెన్ను ప్రాబ్లం ఉంది, వెన్ను నొప్పి వస్తుంది, అందువల్ల తీయట్లా. కొన్ని రోజులు తప్ప తప్పదు, సంక్రాంతి తర్వాత నుంచి తీద్దాంలేండి. ఇక ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి నాకు కొత్త ఏం కనపడలేదండి. తర్వాత ఆర్మూరి విషయానికి వస్తే కొత్త ఆర్మూరి వాళ్ళ పెద్దగా ఏం కనపడలేదు, కాకపోతే స్పీడ్గా లేదండి. ఆర్మూరి స్టడీ మార్కెట్ పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల లోపు మీడియం బెస్ట్ రకాలండి. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేల ఏడు వందలే చూశాను. పదమూడు వేలు కొత్త పడట్లేదండి పెద్దవి, అంత క్వాలిటీలు రావట్లా, అంత క్వాలిటీలు రావట్లా. ఇంకా రోమి టూ సిక్స్లు కూడా తక్కువ, బాగా తక్కువ యార్డ్లో. చల్లదనాలు తెస్తున్నారండి, చల్లదనాలు తెచ్చుకోబాకండి, పోవట్లేదు పెద్దగా. ఆరుదలు ఉంటే మాత్రం మీడియం బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందల మధ్యలో ఉంది. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్సే అనుకోండి పద్నాలుగు వేల రెండు వందలు వేశారు రోమి టూ సిక్స్. షార్క్ వన్ స్పీడ్గా లేదండి మార్కెట్, అంత స్పీడ్గా లేదు. షార్క్ వన్ కొత్తవి తక్కువే ఉన్నాయి కూడా, తక్కువే ఉన్నాయండి, ఎక్కువ ఏం లేవు. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల్లో బెస్ట్లు కొద్ది మచ్చ తగులుతాయండి. పదమూడు వేలు చూశానండి బెస్ట్, ఇక అంత మించి చూడలేదండి. డీలక్స్లు కనపట్ల కొత్త వాటిలో షార్క్ వన్లు. క్లాసిక్లు వచ్చినాయి అక్కడక్కడ. క్లాసిక్లు వచ్చేసి బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు దాకా చూశానండి అంతే. డీలక్స్ ఏం కాదులేండి, బెస్టే పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు క్లాసిక్లు. కా టూ జీరో ఫోర్ త్రీ చూశానండి, పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు దాకా మీడియం బెస్ట్ బెస్ట్ చూశానండి. కొత్తవి చిన్న చిన్న లాట్లే అవి కూడా ఐదు బత్తాలు పది బత్తాలు లోపే వస్తున్నాయి, పెద్ద రాట్ల. టూ జీరో ఫోర్ త్రీ బెస్టే పదిహేడు పద్దెనిమిది వేలు వేశారు, పంతొమ్మిది వేలు అంత క్వాలిటీ లేదండి. ఇంకా బంగారం కూడా కొత్తవి వస్తున్నాయండి. బంగారం కొత్తవి, తెలప రకాలు మచ్చకాయలు తగిలితే మాత్రం వేరే రేట్లు అండి, పన్నెండు వేలు పది పన్నెండు వేలు లోపే. ఎరుపులే అనుకోండి సైజ్ తక్కువ, బెస్ట్ పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు వేశారండి టాప్ బంగారం. ఇక సూపర్ టెన్లు కూడా వస్తున్నాయి, మచ్చకాయలు తగులుతున్నాయి. పన్నెండు వేలు నుంచి చల్లదనాలు కూడా పదమూడు వేలు పద్నాలుగు వేలు మధ్యలో వేస్తున్నారండి బెస్ట్లు, మీడియం బెస్ట్లు సారీ మీడియం బెస్ట్లు. బెస్ట్లు పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ కొత్తవి కూడా పదిహేడు వేలు వేశారండి. మన సూపర్ టెన్ గద్వాల ఏరియా నుంచి కర్నూలు ఏరియా నుంచే వస్తున్నాయండి, లోకల్ ఏం రావట్లా. ఇంకా నెక్స్ట్ మనకు మ్యాక్సిమం తేజాలే కనబడుతున్నాయండి, ఎక్కువ చూసినా తేజాలే కనబడుతున్నాయి. చలదనాలు మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలే పడుతున్నాయండి. చలదనాలు మీడియం బెస్ట్లు. బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల మూడు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, కొత్తవి పద్నాలుగు వేల ఆరు వందలు పద్నాలుగు వేల ఏడు వందలు సుపీరియర్ క్వాలిటీలు ఎక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు వేస్తున్నారండి కొత్తవి. కథాల గురించి మాట్లాడుకుంటే చూడండి, తేతాలు వచ్చేసి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు రన్నింగ్ బాగుందండి మార్కెట్. డీలక్స్ తాలు తొమ్మిది వేల నుంచి పదివేలు దాకా ఉందండి, కలగలుపులు పదకొండు వేలు దాకా. ఇంకా సీడ్ తాలు ఆరుమూరు తాలు వచ్చేసి మీకు ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా ఉందండి. షార్క్ తాలు కూడా అంతే, ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా ఉంది.
ఇక సీడ్ తాలు ఆరు వేలు నుంచి ఏడు వేలు దాకా మచ్చకాయలు అవి తగులుతున్నాయి. రంగులు ఉంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు బాగా జరిగినాయండి. కలగలుపులు పదకొండు వేలు వేశారు. డీడీ తాలు త్రీ ఫోర్ అంతాలు ఎరుపులో తెలపర బాగా తగులుతున్నాయని పన్ పదమూడు వేలు కూడా వేశారండి. ఎరుపులో బాగా తెలపర మచ్చకాయలు బాగా తగులుతున్నాయి, పదమూడు వేలు వేశారు. ఇక సూపర్ టెన్ తాలు కూడా ఆరు వేలు ఏడు వేలు మధ్యలోనే ఇస్తున్నారండి, అంతకుమించి కొత్తవి జరిగింది చెప్పానండి. ఇక ఏసీ గురించి మాట్లాడుకుంటే ఏసీ శాంపిల్స్ కనబడుతూనే ఉన్నాయి. అంత స్పీడ్గా లేకపోయినా స్టడీ మార్కెట్. కనపడినే చెబుతానండి, అన్నీ కనపడలేదు, కనపడి చెబుతా. ముందుగా డీడీలు కనపడలా, వన్ జీరో ఎయిట్ వన్ కూడా కనపడలేదు. ఇక త్రీ ఫోర్ వన్లు కనపడుతున్నాయండి. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు పదిహేను వేలు మధ్యలో తెలపర కూడా తగులుతున్నాయి. బెస్ట్లు పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల నుంచి సూపర్ డీలక్స్ పదిహేడు వేలు వేసారండి. పదిహేడు వేల రెండు వందలు కూడా సూపర్ డీలక్స్ వేసారండి. త్రీ ఫోర్ వన్ కొత్త పదిహేడు వేల ఐదు వందలు అంత క్వాలిటీ కాదు. ఇక నంబర్ ఫైవ్ నాకేం కనపడలేదండి, అస్సలు కనపడలే. నాకు ఉన్నాయి కానండి మీడియం బెస్ట్లు మీడియాలు ఉన్నాయి. పదకొండు వేల నుంచి పదమూడు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు పదిహేను వేలు. బెస్ట్ కనపడిందండి కొద్దిగా బాగుంది, పదహారు వేలు వేసారు, సైజ్ తక్కువే అండి. ఇంకా వేరే ఏం కనపడలేదండి. నంబర్ ఫైవ్ మంచి రకాలు కనపడలేదు. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా కూడా ఏసీ ఏం కనపడలేదండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బెస్ట్ కనపడింది, మీడియం బెస్ట్ కనపడింది. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా చూశాను. త్రీ డబల్ ఫైవ్ బెస్ట్ పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు వేసారు, సైజ్ తక్కువ ఉందండి, ఏం కనపడలేదండి నాకు. ఆరుమూరులు ఉన్నాయండి. నాకు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు మీడియాలు తగిలితే మీడియం బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పదమూడు వేలు లోపే జరిగిందండి ఆరుమూరు. రోమి టూ సిక్స్ అసలు టాప్ బెస్ట్ అనుకోండి, డీలక్స్ కాదు, పన్నెండు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు వేశారు. రోమి టూ సిక్స్ టాప్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు. షార్క్ వన్ కూడా స్టడీ మార్కెటేనండి. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, డీలక్స్ తేజ టైప్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు అండి టాప్, అంతమించి లేదు, అదే జరిగింది. ఇక క్లాసిక్లు మీడియాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అండి. ఇక ఎల్లో గోల్డ్ ఏసీ నలభై మూడు వేలు దాకా చూసి, సారీ సారీ అండి కొత్త దాంట్లోకి వెళ్ళిపోతుంది, తేడా పడ్డాను. ఏసీ ఎల్లో గోల్డ్ అంత స్పీడ్గా లేదండి, ఇరవై నాలుగు వేల నుంచి ముప్పై ఆరు వేలు దాకా చూశానండి. Yellow gold A C pure Armoor type అండి నేను చెప్పేది. మీకు ఇందాక కూడా యూని అగ్రి చెప్పాను చూసారా, ప్యూర్ ఆర్మూర్ టైప్ ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కూడా హైలైట్ అండి, మన చూశాను హై క్వాలిటీ అండి. మీకు ఆ వీడియో ఉంది పెడతాను చూడండి, ఎక్సలెంట్గా ఉంది కలర్, ప్యూర్ ఎల్లో వచ్చిందండి. దిగుబడి కూడా బాగా వచ్చిందంటండి, బాగా వచ్చింది. మూడు ఎకరాల మీద ఎనభై బస్తాలు తెచ్చాడంట రైతు, బాగా వచ్చిందంట యూని అగ్రి వాళ్ళ ప్యూర్ ఎల్లో.
వాళ్ళు నారింగా అని పేరు పెట్టారండి దానికి, నారింగ్ నారింగా అంట, నారింగా వాళ్ళు పేరు పెట్టుకున్నారు అది. దాని తర్వాత నాకు త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ అండి ఏసీ కనపడేది. ఇక త్రీ థర్టీ ఫోర్లు వచ్చేసి మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు లోపే అండి. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అంతేనండి, అంతమించి అవట్ల. బెస్ట్లు మాత్రం పదిహేను వేలు నుంచి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దాకేశారండి. అది సూపర్ టెన్ అయినా థర్టీ ఫోర్ అయినా. కానీ Madras quality high quality super ten పదిహేడు వేల ఐదు వందలు వేశారు. దాని తర్వాత తేజాలండి. తేజ స్టడీ మార్కెట్ అండి, కాకపోతే మీడియాలు మీడియం బెస్ట్ రకాలు అంత ఊపుగా లేదు, కొంటున్నారు కానీ తక్కువ. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలేనండి. బెస్ట్ పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల మూడు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, సుపీరియర్ పద్నాలుగు వేల ఆరు వందలు చూసానండి ఏసీ, అంతమించి అవ్వట్లేదు. ఇంకా ఏసీ తేతాలు నేను ఎక్కడ గమనించలేదండి. తేతాలు ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు ఎక్కువ అడుగుతున్నారు. మహా అంటే డీలక్స్ తాలు ఎనిమిది వేల ఐదు వందలు వేసారు, పెద్ద స్పీడ్గా లేదండి. సీడ్ తాలు అంత అనిపించలేదు. ఏసీ తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు సూపర్ టెన్ తాలు కూడా ఐదు వేలు నుంచి ఆరు వేల మధ్యలో అడిగారు. కలగలుపులు అంటుంటే ఏడు వేలు అడుగుతున్నారు. జరిగిన మార్కెటే చెప్పానండి. రిక్వెస్ట్ చివరిదాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.